Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా దేవాది దేవునికి కోట్లాది వందనాలు తెలుపుకుంటున్నాం. దేవునికి అద్భుత రీతి మహాకృపచేత మీరందరూ బాగున్నారని ప్రభు పేరిట విశ్వాసంతో నమ్ముచున్నాం. ప్రార్థన చేసుకొని మనం ముందుకు సాగుదాం. అందరు నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడవైన తండ్రి, మహాగణుడ, మహోన్నతుడ, ప్రేమాస్వరూపి, నమ్మదగిన తండ్రి, స్తుతుల మధ్యలో నివాసము చేయవాడా, నీకు వందనాలు తండ్రి. ఈ యొక్క లైవ్ ప్రోగ్రాం నిమిత్తనైన తండ్రి, ఈ యొక్క ప్రార్థన అంతటా మీరు మాట్లాడండి. వాక్యము ద్వారా మీ బిడ్డలతో మీరు మాట్లాడండి, నాతో మాట్లాడండి నైనా ప్రభా. ఇదిగో నా నోటి మాటల ద్వారా నైనా తండ్రి మీరే మాట్లాడి నాయన నీ మనస్సు నీ ప్రేమ తేటగా తెలుసుకున్నట్టుకు బిడ్డలతో మీరే మాట్లాడి సమకూర్చి బలపరిచి నడిపించమని అయా మీకే ముఖ్య అతిథిగా నైనా ప్రభా మిమ్మల్ని మా మధ్యలోనికి ఆహ్వానిస్తుండగా చెబుతున్న నాకు నువ్వు వింటున్న బిడ్డలకు నైనా మధ్యలో మీరే ఉండి సమాధానపరిచి నడిపించండి. ప్రతి అపవాది కుయుక్తుల అపవాది బంధకాలు యేసు నామములో తొలగించి నీ ఘనమైన నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియులారా, మరి ప్రత్యేకంగా మీ యొక్క నామాన్ని బట్టి స్తోత్రాలు. దేవుని యొక్క ప్రభు మహాకృప చేత ప్రత్యేకమైన వందనాలు తెలుపుకుంటున్నాం. దేవుని యొక్క లేఖ భాగనాలను మనం చూస్తాం. ఈరోజు కొంతమంది ఎంతోమంది రకరకాలుగా అసూయతో మచ్చరాలు పడుతూ ఉంటారు, అసూయ కలిగి జీవిస్తూ ఉంటారు. అసూయల ద్వారా అనేక మంది చేత అసూయ కలిగి భయంకరంగా అసూయ పడుతూ మచ్చర పడుతూ ఉంటారు. ఏ పనిని బట్టి కానీ, పనితీరుని బట్టి కానీ, ఆ యొక్క వెళుతున్న వ్యక్తులను బట్టి, చేస్తున్న మనుషులను బట్టి, చేస్తున్న పనిని బట్టి, చేస్తున్న పనితీరుని బట్టి భయంకరంగా మచ్చర పడుతూ ఉంటారు. మనం చూస్తూ ఉంటే అనేక మంది రకరకాలుగా ఇప్పుడు సైకిల్ మీద వెళుతున్న వ్యక్తి మోటార్ బైక్లో వెళుతున్న వ్యక్తిని చూస్తే కాస్త అసూయ పెడతాడు. ఎందుకంటే ఎంతకాలం మనం ఈ సైకిల్ తొక్కాలా, బైక్లో మనం ఎప్పుడు వెళ్ళాలా అని అనుకుని అసూయపడుతుంటాడు. అంతేకాకుండా బైకులో వ్యక్తి కారులో వెళ్తున్న వ్యక్తిని చూస్తే మనం ఎప్పుడు కారు తీసుకోవాలి, ఎప్పుడు కారులో మనం వెళ్ళాలా అని మచ్చరపడి అసూయపడుతూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక బైక్ మీద వెళ్తే వ్యక్తి మాత్రం కారులో వెళ్తున్న వ్యక్తులను గమనిస్తాడు, కారుని గమనిస్తాడు. కానీ వెనకాల సైకిల్ తొక్కుంటున్న వస్తూ ఉన్న వ్యక్తిని మాత్రము గమనించడు. చెమటలు కారుతూ అతను సైకిల్ తొక్కుంటూ వెళ్తూ ఉంటాడు. కానీ సైకిల్లో వెళుతున్న వ్యక్తిని అయితే చూడడు, కానీ కారులో వెళ్తున్న వ్యక్తిని చూసి మచ్చర పడుతూ ఉంటాడు. అవును నా ప్రియ దేవుని బిడ్డలారా, మన ఆశలన్నీ దేని మీద ఉంటుందంటే మనకన్నా పై వాటి మీద ఆశ ఉంటుంది.
మనకన్నా పైవారి మీద ఆశ ఉంటుంది. నీ ఆశ ఏమైపోయిందంటే కాస్త అది మచ్చరంగా ఏర్పడిపోయి అసూయ కలిగిపోతుంది. అసూయతో నింపుకొని, అసూయ కలిగిన హృదయముతో, అసూయ కలిగిన ఆలోచనలతో నీ వ్యక్తిగత జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటూ, వ్యక్తిగత జీవితంలో నువ్వు ఎన్నో కోల్పోతూ, భయంకరమైన భయంకరమైన ఆలోచనలతో నువ్వు బలహీనత చెందుతూ ఉన్నావు. బలహీనతలోనికి నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావు. ఎస్ నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ వ్యక్తిగత జీవితంలో నువ్వు ఎటువంటి ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నీలో తృప్తి లేదు. అది కావాలి, ఇది కావాలి, బాగా ఉండాలి, బాగా సంపాదించాలి, మన కారు కొనుక్కోవాలి, బంగ్లా తీసుకోవాలి, నగ నట్ర బంగారు ఆభరణాలు, వీటి మీద మన ఆలోచనలు, మన ఆశలు వెళుతూ ఉంటాయి. కానీ ఆశ మంచిదే, కానీ అది విగ్రహంలాగా మారకూడదు. ఎప్పుడు దాన్నే ఆలోచించకూడదు, ఎప్పుడు దాన్నే పూజించకూడదు, ఎప్పుడు దాన్నే నువ్వు చెప్పుకోకూడదు. నువ్వు దాన్నే ఆలోచిస్తూ ఉన్నావంటే నీలో మచ్చరము, అసూయ ఏర్పడుతుంది. అసూయ అంటే మచ్చరం, మచ్చరం అంటే అసూయే, రెండు ఒకదానికి సంబంధం ఇచ్చినట్టువే. మచ్చరం అంటే అసూయ. ఈ అసూయ ఏం చేస్తుందంటే మనిషిని, ఒక మాట మన బైబిల్ గ్రంథంలో ఒక మాట మనం చదువుకుందాం చూడండి. సామెతల గ్రంథంలో 14వ అధ్యాయం 30వ వచనాన్ని మనం ఒకసారి అక్కడ చదివితే మాటలు, సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మచ్చరము ఎముకలకు కుళ్ళు. హల్లెలూయా. ఇక్కడ లేఖనాలు తేటగా మనకి సెలవిస్తున్నాడు దేవాది దేవుడు. సామెతల గ్రంథంలో 14వ అధ్యాయం 30వ వచనంలో సాత్వికమైన మనసు అంట శరీరానికి జీవం. హల్లెలూయా. మనలో ఉన్న తగ్గింపు, మనలో ఉన్న సమాధానము, మనలో ఉన్న దీనత్వము మన శరీరానికి ఏం చేస్తాయంటే అది ఒక జీవం. హల్లెలూయా. అది ఒక జీవమై ఉన్నది. ఆ జీవము మనకి బలపరుస్తూ, ఆ జీవంలోనికి నడిపిస్తూ, ఆ జీవంలో మనం నిలబడుతూ, ఆ జీవంలో మనము మన జీవితాన్ని మనం కొనసాగించుకుంటున్నామంటే దానికి గల కారణము మన యొక్క దీనత్వం కలిగిన మనస్సు, మన యొక్క సాత్వికమైన మనస్సు, మన యొక్క తగ్గింపు కలిగిన మనస్సును బట్టి మన శరీరము ఎలాగున్నదంటే జీవం ఎప్పుడూ ఉంటుంది దాంట్లో. ఎందుకంటే ఆ శరీరానికి ఒక భేదం రావాలన్నా, ఆ శరీరాల్లో ఒక కలవరం కలగాలన్నా, ఆ శరీరంలో ఒక రోగం రావాలన్నా, ఆ శరీరానికి ఒక వ్యాధి రావాలన్నా దానికి కారణం ఎవరు? మనమే.
ఎందుకో చెప్పనా, తినొద్దన్న వాటిని మనం తింటూనే ఉంటాం, చెయ్యొద్దన్న కార్యాన్ని మనం చేస్తూ ఉంటాం. కాబట్టి దేవునికి వ్యతిరేకంగా చేస్తుంటాం. కాబట్టి నీ శరీరాన్ని బట్టి, నీ శరీర ఆశను బట్టి, నీ శరీరంలో కుళ్ళు, అసూయ, మచ్చరముతో నిండుకొని పోతుంది. కాబట్టి అది ఎముకలకు కుళ్ళు అని రాయబడింది. హల్లెలూయా. ఎముకలకు ఏమవుతుందంటే అది కుళ్ళు. నీవు ఎంత సంపాదించినా, నీవు ఎక్కడికి వెళ్ళినా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నువ్వు ఎటువంటి సందర్భాలలో నువ్వు దేవుని వైపు చూస్తూ ఉన్నా తృప్తి కలిగి జీవించు. నీకు అదే సంతృప్తి కలిగి జీవించు. అసంతృప్తి నిన్ను అసూయకి తీస్తుంది, అసంతృప్తి నిన్ను మచ్చరములోనికి తెస్తుంది, అసంతృప్తి నీలో కక్షకి లాగుతుంది, అసంతృప్తి దాని వలన నీ శరీరాన్ని పాడు చేసుకుంటున్నావు, నీ యొక్క కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నావు, నీ చేతి కష్టాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు, నువ్వు సంపాదించే సంపాదనని చినిగిపోయిన సంచిలో వేస్తూ ఉన్నావు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు నువ్వు ఎక్కడి నుంచి వింటున్నావో ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. ఎస్, చూడండి, సాత్వికమైన మనస్సు శరీరానికి జీవము, మచ్చరము ఎముకలకు కుళ్ళంట. మచ్చరం అంటే అసూయ. నువ్వు ఎంత అసూయ పడుతుంటావో, నువ్వు ఎవరిని చూసినా అసూయ పడుతుంటావో, నువ్వు ఏ మాట విన్నా అసూయ పడుతుంటావు, వాళ్ళని చూసిన అసూయ, వీళ్ళని చూసిన అసూయ, ఆ మాటని బట్టి, ఈ మాటని బట్టి, పరిస్థితిని బట్టి, సందర్భాన్ని బట్టి నువ్వు రకరకాలుగా అసూయ కలిగినట్లయితే నీ ఎముకలు కుళ్ళిపోతాయి. జాగ్రత్త. చూడండి, మనం మరణించిన తర్వాత భూమిలో పాతి పెడతారు మనల్ని. మనం మరణించిన తర్వాత భూమిలో మనల్ని పాతి పెట్టినప్పుడు మన శరీరం అంతా కుళ్ళిపోతుందేమో, కానీ మన బాడీలో ఉన్న ఎముకలు మాత్రము అవి ఏమీ కావు. కానీ ఆ ఎముకలు కూడా చనిపోయేంత మచ్చరము, ఆ ఎముకలు కూడా కుళ్ళు పోతాయంట. కుళ్ళు పట్టేంత మచ్చరమైన అసూయ కలిగి ఈరోజు మనం జీవిస్తున్నామేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, నేనైనా కావచ్చు, వింటున్న మీరైనా కావచ్చు, మన యొక్క హృదయంలో మచ్చరము, అసూయ వీటికి చోటు ఉండకూడదు. దేవుని ప్రేమ, దేవుని యొక్క కృప మనం చోటిచ్చినట్లయితే మన శరీరానికి దేవుడిస్తున్న గొప్ప ధన్యత జీవము. హల్లెలూయా. ఆ జీవము మనలోనే ఉందంటే అది ప్రభు ఇచ్చిన కృప, ఆయన చూపించిన ప్రేమ, ఆయన మనల్ని నడిపిస్తున్న దీవెనకరమైన మాటల చేత, వాక్యము చేత, ఆరాధన చేత, స్తుతించడం చేత, ఆయనని నువ్వు ప్రతిదినము ధ్యానించడము చేత, యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రులను ధ్యానించేవాడు ధన్యుడు అని రాయబడింది కీర్తన గ్రంథంలో మొదటి అధ్యాయంలో. అవును, ధర్మశాస్త్రాన్ని నువ్వు ఎప్పుడు దివారాత్రం నువ్వు ధ్యానిస్తూ ఉంటే నువ్వు ధన్యుడు అవుతావు, నువ్వు ధన్యురాలు అవుతావు. నీలో అప్పుడు ఏ అసూయ కలగదు, నీ మచ్చరం ఉండదు, నీ శరీరానికి ఒక జీవం ఉంటుంది, నీ శరీరానికి ఒక వెలుగు ఉంటుంది. ఆ వెలుగు దేవుడై ఉంటాడు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఒక శవాన్ని మనం పాతిపెట్టినప్పుడు ఆ శవము ఏమైపోతుందంటే మట్టిలో కలిసిపోతుంది, ఆ శరీరం అంతా మట్టి అయిపోతుంది. కానీ ఆ శరీరంలో అమర్చబడిన ఎముకలు మాత్రము అలాగే ఉంటాయి, కానీ అవి ఏమి కావు. కానీ ఆ ఎముకలను కూడా సర్వనాశనము చేసి, ఆ ఎముకలను కూడా కుళ్ళింపచేసే ఒక రోగము కావచ్చు, ఒక వ్యాధి కావచ్చు, అది ఏమిటంటే అసూయ. ఈ అసూయ ఎముకలను కూడా కుళ్ళింపజేస్తాయంట. అంటే నీ ఎముకలకు కూడా ఈ చోటు లేకుండా చేసేస్తుంది. అది ఎముకలకు కూడా నేను పాతి పెట్టిన స్థలంలో ఆ యొక్క మట్టిలో ఎముకలకు కూడా చోటు లేకుండా ఆ అసూయ ఏం చేస్తుందంటే కుళ్ళు అని రాయబడింది. ఎముకలకు కుళ్ళు, మచ్చరము ఎముకలకు కుళ్ళు. మచ్చరం అంటే అసూయ. ఒక అందంగా చూసినా, ఒక హై లెవెల్లో వారిని చూసినా, మనం అనుకోని రీతిగా మనల్ని ఓ ఇట్లా ఉండారే అలాగున్నారే అని నువ్వు నిన్ను నువ్వుగా నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రేరేపణ చేసుకొని నిన్ను నువ్వుగా ఎప్పుడైతే నువ్వు ఇలా అలా అని మాట్లాడుకుంటూ ఉంటావో ఆటోమేటిక్గా నీలో ఒక అసూయ అనేది ఏర్పడుతుంది. ఆ అసూయ ఏర్పడినప్పుడు నీకు తెలియకుండా నువ్వు మచ్చర పడుతూ ఉంటావు. నీకు తెలియకుండా పళ్ళు కొరుకుంటూ కోపంగా ద్వేషంగా రకరకాలుగా నువ్వు మాట్లాడుతుంటావు, చేస్తూ ఉంటావు, కష్టపడుతుంటావు, కానీ ఏమి సాధించలేవు. కానీ దేవుడు నీకు జీవం ఇచ్చేది మనస్సు, దీన మనస్సు, తగ్గింపగలిగిన మనస్సు, తగ్గింపగలిగిన హృదయము, హృదయ వాంఛలను ఎరిగిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి ఈరోజు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి మరణించి పాతి పెట్టబడి తిరిగి లేచిన పునరుద్ధానుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క మనస్సు మనకి అనుగ్రహించినాడు. ఈ మనస్సు మనలో ఉంటే నీ శరీరానికి జీవము. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, కానీ ఈ యొక్క అంతేకాకుండా భూమి మీద జరిగే ప్రతి నీచమైన కార్యాలకి కారణం ఏంటంటే అసూయ. నీచమైన కార్యాలు, శారీరకమైన కార్యాలు, వ్యభిచారము కలిగిన కార్యాలు, వ్యామోహపు చూపితే కార్యాలు, దొంగతనము చేయుటకు, మచ్చరపడుటకు, అబద్ధాలు మాట్లాడుటకు, వీటన్నిటికీ గల కారణము అసూయ. ఈ అసూయ అనేకటికి దారితీస్తుందట. అసూయ అనేకటి వాటి మీద నీ మనస్సు ఉంచుతుందంట. ఈ అసూయ అనేకమైన కార్యాలను ఆలోచన చేసి మనల్ని బలహీనత చేస్తాయని ప్రభు వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, భూమి మీద జరిగే ప్రతి నీచమైన కార్యానికి దానికి కారణము ఈ అసూయే.
అవును, ఈ అసూయ చాలా అసలు ఉండకూడదు, మనలో ఉండకూడదు. దేవుని ప్రజలముగా, దేవుని యొక్క బిడ్డలముగా, దేవుని సొత్తుగా కల్వారి శిలువలో రక్తం కార్చి ఆయన మనల్ని కడిగి ఉన్నాడు కాబట్టి మనం పవిత్రపరచబడిన వారమే. నీ దేవుడైన యెహోవా పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అనే వాక్యం సెలవిస్తూ ఉంది. మనం నమ్ముకున్న దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధంగా జీవించాలి. మనకెందుకంటే ఈ మచ్చరాలు, ఈ కుళ్ళు, విభేదాలు, అసూయలు, కలహాలు, మచ్చరాలు? నో, మన జీవితంలో అవి ఉండకూడదు. చూడండి, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో అక్కడ ఒక వాక్యాన్ని మనం గమనించండి. ఏలయనగా మచ్చరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును అని రాయబడింది. ఏలయనగా మచ్చరము వివాదము ఎక్కడ ఉంటాయో అక్కడ అల్లరి కూడా ఉంటుందంట. అల్లరితో కూడిన ఆటపాటలు దేవునికి ఇష్టం లేవు. లోక స్నేహం దేవునికి వైరమని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఈ మచ్చరము, వివాదము, వివాదాలు, మచ్చరాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ అల్లరి ఉంటుంది. కానీ ఈ అల్లరి ఏమవుతుందంటే నీచమైన కార్యానికి దారితీస్తాయి. ఒకవేళ మద్యపానంలో బానిసగా బ్రతికి ఉండొచ్చు. ఒకవేళ వ్యభిచారతనమైన ఆత్మతో పట్టుబడి శారీరకంగా భయంకరంగా నన్ను ఎవరు చూడలేదులని ఒకవేళ నువ్వు ఆ స్థితిలో పడిపోయినావేమో. ఒకవేళ బిడ్డలుగా తల్లిదండ్రులు నన్ను చూడలేదు కదా అనేసి నువ్వు ఒకవేళ వ్యసనాలకి నువ్వు అలవాటు అయిపోయినావేమో. ఒకవేళ బిడ్డలు నన్ను చూడలేదు అని తల్లిదండ్రులుగా బాధపడుచు బాధపడుచు ఎవరికి చెప్పుకోలేక ఒకవేళ నీలో నీవే మచ్చరపడి అసూయ కలిగి నిన్ను నీవును బలహీనత చెందుకుంటున్నావేమో నా ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. మచ్చరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి ఉండును, కాగా అది నీచమైన కార్యానికి దారి తీస్తుందంట. ఎస్, నీచమైన దానికి దారి తీస్తుంది. ఈ అసూయ ముఖ్య కారణం ఏంటంటే సంతృప్తి లేకుండా చేస్తుంది. అసూయకి ముఖ్య కారణం ఏంటంటే సంతృప్తి లేని జీవితాలు ఇతరులను బాగుగు ఒప్పుకోదు. అది ఇతరులను చూస్తే అది మెప్పుకోదు, అది దానికి ఇష్టం లేదు. ఈ అసూయకి ఇష్టం లేదు. నువ్వు బాగున్నావంటే అసూయకి నచ్చదు. నువ్వు బాగా దేవుళ్ళో ఎదుగుతున్నావంటే అసూయకి నచ్చదు. నువ్వు బాగా ప్రార్థన చేస్తున్నావంటే ఈ అసూయకి నచ్చదు. నువ్వు బాగా దేవుళ్ళు ఎదుగుతూ బాగా సేవ చేస్తున్నావంటే, బాగా ఆత్మను రక్షించేస్తున్నావంటే, నువ్వు పరిచర్య సువార్త నువ్వు బాగా చేస్తున్నావంటే అసూయకి నచ్చదు, మచ్చరానికి నచ్చదు.
ఒకవేళ నువ్వు బాగా పని చేస్తూ కష్టపడి సంపాదించి మంచిగా బతుకుతున్నావు అనుకో, మంచిగా నీ బిడ్డలు నీ కుటుంబం దీవించబడి ఆశీర్వదించబడుతున్నారంటే ఆ చూస్తున్న వారికి కొంతమందికి ఎలాగుంటుందంటే అసూయ కలుగుతుంది. ఈ అసూయ మనుషుల యొక్క ప్రేమని నోచుకోదు. ఈ అసూయ ప్రేమలను కోల్పోయేటట్టు చేస్తుంది. ఈ అసూయ మానవుల యొక్క మనుషుల యొక్క జీవితాలలో భయంకరంగా భయంకరంగా విచ్చలవిడిగా విభేదాలను తెప్పించి భయంకరంగా సమాధానం లేకుండా చేస్తుంది. దీనికి కారణమే ఏంటంటే, ముఖ్య కారణమే అది సంతృప్తి లేకుండా చేస్తుంది. హల్లెలూయా. ఈ పౌలు అంటాడు చూడండి, అపోస్తలుడైన పౌలు గారు జైల్లో ఖైదీగా ఉన్నప్పుడు ఒక మాట చెప్తున్న మాటలు ఏంటంటే చూద్దాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 11వ వచనంలో అక్కడ చక్కని ఒక మాట రాయబడింది. ప్రియులారా, ఈ మాట ఒకసారి మనం చదువుకుందాం. నేనే స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకొని ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు కాడు ఎప్పుడైతే పౌలు గారు చేరారో, పౌలు గారు ఎప్పుడైతే యేసు ప్రభుని అంగీకరించారో, పౌలు గారు ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క సువార్తికునిగా మార్చబడ్డాడో, పౌలు గారి యొక్క స్టేట్మెంట్ ఏమిటంటే, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిని బట్టి నేను సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకున్నాను అంటున్నాడు. నేర్చుకున్నాడు ఆయన. యేసు ప్రభు కాడ నేర్చుకున్నాడు. ఏ మానవుల కాడ, ఏ యొక్క ధర్మశాస్త్రోపదేశాల కాడ, ఏ పరిసయ్యుల కాడ ఆయన జీవించినాడు. కానీ ఆయన సౌలుగా ఉన్నప్పుడు, ఆయన సౌలుగా పౌలుగా పిలువబడక మునుపు సౌలుగా ఉండే సమయములలో, సౌలుగా బ్రతికిన కాలాలలో ఆయన ఎవరికాడ నేర్చుకోలేదు. ఎప్పుడైతే యేసు ప్రభు యొక్క స్వరాన్ని విని యేసు ప్రభువులో వచ్చాడో, యేసు ప్రభు యొక్క దాసుడిగా మార్చబడ్డాడో, అప్పుడు ఆయన ఏమని చెప్తున్నాడంటే, నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిని బట్టి సంతృప్తి కలిగి నేను జీవించటం నేను నేర్చుకున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు నేను వాక్యం నేర్చుకున్నాను, నేను ఇన్ని సంవత్సరాలు సేవ చేస్తున్నాను, నేను ఇన్ని సంవత్సరాలు సువార్త చేస్తున్నాను, ఇన్ని సంవత్సరాలు నేను నడిపిస్తున్నాను, కానీ ఏం ప్రయోజనం? నీలో వెళ్ళవలసింది వెళ్ళలేదే. ఆత్మల రక్షణ ఎక్కడ? ఆత్మల రక్షణ ఎక్కడ ఉన్నాయి? ఆత్మల భారం ఎక్కడుంది? నిన్ను నువ్వుగా అనుకుంటే ఏం ప్రయోజనం లేదు. వాక్యం సెలవిస్తుంది, నిన్ను నువ్వు మెచ్చుకుంటే ఏం ప్రయోజనం లేదు, కానీ ప్రభు మెచ్చుకున్న వాడే యోగ్యుడని రాయబడింది. హల్లెలూయా. తనకు తాను మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాడు, ప్రభు మెచ్చుకున్నవాడు యోగ్యుడు. ప్రభు మెచ్చుకోవాలి, ప్రభుకి ఇష్టమైన వాడిగా మారాలి, ప్రభుకి ఇష్టమైన కార్యాలు చేయాలి, ప్రభుకి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు జీవించాలి, ప్రభుకి ఇష్టమైన మనస్సు కావాలి, ప్రభుకి ఇష్టమైన వాక్య ధ్యానములో వాక్య మనస్సును ఆయా హృదయములో చోటు ఇవ్వాలి. ఇంకా నీలో అసూయ, మచ్చరము, కుళ్ళు, భేదం ఇంకా ఇవన్నీ ఉన్నాయంటే మరి ఒకవేళ నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఈ మాటలు వింటున్నా నువ్వు ఒకసారి పరీక్షించుకో. నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఒకసారి పరీక్షించుకో. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో నేను సంతృప్తి కలిగి ఉండుట నేర్చుకున్నానని పౌలు గారు చెప్తున్నారు. ఎంత గొప్ప మాట చూడండి. ఈ రోజుల్లో మనం ఎంత సంపాదించినా సంతృప్తి లేదు, తృప్తి లేదు, చాలదు. ఎక్కడికి వెళ్ళినా చాలదు, ఎక్కడికి వెళ్ళినా మన బలహీనత. కారణం ఏంటి? మనం ఉన్నదాన్ని బట్టి తృప్తి కలిగి జీవించేది నేర్చుకోవాలి. యేసు ప్రభు వారు ఎన్ని నేర్పించినా, ఎక్కడెక్కడ మనతో మాట్లాడినా, వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడినా, ఒకవేళ ఇంకా నువ్వు నేర్చుకోలేకపోతే, ఇంకా నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో ఒకసారి నువ్వు నేర్చుకో. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన జీవితాలను బట్టి, మనమున్న స్థితిని బట్టి సంతృప్తి కలిగి ఉందాం. ఆస్తులు లేకపోయినా పర్వాలేదు, అంతస్తులు లేకపోయినా పర్వాలేదు, అందము లేకపోయినా పర్వాలేదు, సంతృప్తిగా మనం జీవించాలి. ఒకవేళ ఇల్లు లేకపోయినా పర్వాలేదు, ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు, సేవ లేకపోయినా పర్వాలేదు, పరిచర్య లేకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు తృప్తి కలిగి జీవించడం నువ్వు నేర్చుకో. యేసు ప్రభు కాడ నువ్వు నేర్చుకో. ఆయనలో ఉన్న దీనత్వాన్ని బట్టి నువ్వు తెలుసుకో. నువ్వు ఎప్పుడైతే నువ్వు నేర్చుకోగలుగుతావో, దేవుని యొక్క ప్రణాళికని బట్టి, దేవుని యొక్క మాటని బట్టి, దేవుని యొక్క వాక్యము చేత దేవుడు నీతో మాట్లాడతాడు, ఆయన నిన్ను నడిపిస్తాడు. అంత గొప్ప దేవుడు మేము ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. ఇట్లాంటి అసూయ వలన ఎంతమంది నశించిపోతున్నారు, ఎంతమంది శారీరకంగా ఆత్మికంగా పడిపోతున్నారు. ఒకసారి ఆలోచిస్తాం, ఒకసారి చూద్దాం, ఒకసారి మనం గమనించండి. నా ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాలలో చోటు ఉండకూడదు దానికి, అంతే. నువ్వు వాటికి చోటు ఇచ్చినావంటే దేవుని ప్రేమ నీలో లేదని అర్థం. దేవుని ప్రేమలో ఉంటున్న ఆ యొక్క సమాధానము కలిగిన ఆత్మలో నువ్వు జీవించినట్లయితే నీలో ఉన్న అసూయని తొలగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మోకరించి, ప్రభువా నాలో ఉన్న మత్సరాన్ని తీసేయ, నాలో ఉన్న ద్వేషాన్ని తొలగించి ప్రభువా, ఇంకా ఒకరి మీద ఎవరి మీద పడి ఏ మాటని బట్టి, ఏ స్థలాన్ని బట్టి, ఏ పరిస్థితిని బట్టి నేను ఇంకా వారి మీద మచ్చర పడుతున్నానో ప్రభువా, నాలో తీసేయండి ప్రభా అని నువ్వు అడిగితే దేవుడు తొలగించడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్ను పరిశుద్ధంగా పరిచి నిన్ను పరిశుద్ధ జీవితంలోనికి నడిపించడానికి ఆయన గొప్ప దేవుడై ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, చూడండి, హృదయం దేవునితో నిండి ఉందంటే అదే మన జీవితాలలో విగ్రహంలాగా తయారవుతుంది. నీ హృదయము దేనితో నిండి ఉంది? అసూయతో నిండి ఉంటే అది నీకు ఒక విగ్రహం. మచ్చరంతో నిండి ఉంటే అదొక విగ్రహం. ప్రేమతో నిండి ఉంటే అదొక విగ్రహం. మనం ప్రేమ కలిగిన వారమే జీవించాలి. ఎందుకంటే మనకి అదొక విగ్రహంలాగా తయారవ్వకూడదు. మనకి అదొక విగ్రహంలాగా తయారయ్యి మనల్ని మనం నశింప చేయుటకు, మనం మనము కుమిలిపోవుటకు, మనం మనం కుళ్ళిపోవుటకు, మనం మనం దాన్ని సంతృప్తి లేకుండా అసంతృప్తిలోనికి వెళ్ళి మనం ఒకవేళ ఏ పరిస్థితిలో మనం పడిపోతున్నామో ఒకసారి గమనించండి నా ప్రియ దేవుని బిడలారా. చూడండి, ఇక్కడ ఒక మాట మనం చూద్దాము. ప్రకటనలు రాసిన పత్రికలో, ప్రకటన గ్రంథంలో 21వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాయబడింది. విగ్రహారాధికులు అగ్నిగంధములలో మండు గుండంలో పాలు పొందుదని రాయబడింది. విగ్రహారాధికులు కూడా అగ్నిగుండంలో త్రోయబడతారంట. విగ్రహారాధికులు కూడా ఎక్కడ చోట అంటే అగ్నిగుండంలో అని రాయబడింది. మరి ఈరోజు అసూయ అనే విగ్రహం ఇంకా మనలో ఉందా? తొలగించమని అడుగుదాం, తీసేయమని అడుగుతాం. ఎందుకంటే ఆ మచ్చరము ఎముకలకు కుళ్ళు అని రాయబడింది. అవును, ఆ ఎముకలు కుళ్ళిపోకుండా మనం కాపాడుకుందాం. మనం ఒకవేళ మరణించిన, మనలో ఉన్న ఆత్మ దేవుని చేతికి వెళ్ళిపోయినా, ఈ శరీరం మట్టిలో ఉన్న, ఈ శరీరం మట్టి తినేసిన, కనీసం ఎముకలనన్నా కాపాడుకుందాం. మరి ఎముకలు కూడా కాపాడుకోకుండా అవి కూడా పోవాలి, అవి కూడా నశించిపోవాలి అని అనుకుంటే నువ్వు మచ్చరపడు, అసూయపడు. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, మచ్చరము ఎముకలకు కుళ్ళు. నా ప్రియ దేవుని బిడలారా, నా ప్రియ దైవ జనాంగమా, సాత్వికమైన మనసు అంట శరీరానికి జీవం అని రాయబడింది. అలాగనే మచ్చరము ఎముకలకి కుళ్ళు అని రాయబడింది. మనలో ఉన్న ఎముకలను కాపాడుకుందాం. మనలో ఉన్న ఎముకలకు జీవము కలిగించమని ప్రభుని అడగదాం. ఒకవేళ ఇంకా కుళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నాయేమో, ఒకవేళ కుళ్ళు మచ్చరాలతో నిండుకొని ఉన్నాయేమో ప్రభుని అడుగుదాం. యేసయ్య కృప మీకు దీవెనకరంగా మార్చాలి. మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, మాలో ఇంకా మచ్చరం ఉన్నదేమో, అసూయ ఉన్నదేమో, మా నుండి తొలగించండి అయ్యా. అడుగుదామా? అడుగుదామా? ప్రభు వాక్యం దీవించిన కాక అడుగుదామా? నాతో కూడా అందరూ మోకరించండి, ప్రార్థన చేద్దాం. నాతో కూడా ఏకీభించండి. లార్డ్, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు నాయనా.
ఇంతవరకు ఈ జీవితంలోనైనా మా ఎముకలకు సత్తువ లేకుండా ఉన్నాయంటే, ఒకవేళ కుళ్ళు వలన ఎముకలు బలం లేకుండా, ఇదిగో మోకాళ్ళల్లో అరిగిపోయి, అరికాళ్ళల్లో అరిగిపోయి, మో చేతులలో అరిగిపోయి, ఇదిగో శరీరంలో ఎముకలు అరిగిపోతున్నాయంటే, కుళ్ళిపోతున్నాయంటే దానికి కారణము మచ్చరం, అసూయ. ప్రభా, ఆ వ్యాధిని తీసేయండి అయ్యా, ఆ రోగాన్ని తొలగించండి అయ్యా. నీ వాక్యము చేత మీరు మాట్లాడినారయ్యా, ఇదిగో మీరు జీవింప దయచేయండి నాయనా. ప్రభా, నాలో తీసేయండి. వింటున్న బిడ్డలలో ఇదిగో చేస్తూ వాక్య పరిచయం చేస్తున్న మాలో ఒకవేళ ఇంకా అసూయలు ఉన్నాయేమో, మచ్చరాలు ఉన్నాయేమో, నజరేయుడైన యేసు నామంలో తొలగించండి నాయన. నీ వాక్యము ద్వారా మమ్మల్ని కడగండి అయ్యా. నీ వాక్యము ద్వారా మమ్మల్ని సిద్ధపాటు కలిగించండి స్వామి. యేసయ్యా, నీకు స్తోత్రము నాయన. ఈ మాటలు ఎంతమంది అయితే అంగీకరిస్తున్నారు, ఈ మాటలలో ఎంతమంది జీవిస్తున్నారు, ఈ మాటను బట్టి ఎంతమంది సంపూర్ణంగా అంగీకరించుకుంటున్నారు, అంగీకరించుకుంటున్న ప్రతి హృదయాలు యేసు నామంలో బలం పొందునుగాక, యేసు నామంలో ఆశీర్వాదం పొందునుగాక, యేసు నామంలో శరీరంలో ఉంటున్న కుళ్ళు అసూయ తొలగిపోనుగాక, బలహీనత కలిగిన ఎముకలకు జీవము కలుగునుగాక, బలహీనత కలిగిన ఎముకలకు జీవం కలుగునుగాక. సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు నాయనా. ఇదిగో అనేక మంది పాప క్షమాపణ నిమిత్తం నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డలను, ప్రతి కుటుంబాలను, ప్రతి సంతతి సంతతి యేసు నామములో దీవించబడును గాక. రక్షణలోనికి నడిపించండి అయ్యా. పాప క్షమాపణ నిమిత్తం నాయన నువ్వు ఒక్కడివే క్షమించగలిగిన దేవుడు, పాపముల నుంచి మన్నించగలిగిన దేవుడు. మీ క్షమాపణ బిడ్డలందరికీ దయచేయండి. జీవం కలిగిన తండ్రి, నీకే వందనాలు. నీ జీవజలములతో ఊరన నాటి చిగిరింపచేసి నైనా మీ కృపతో నైనా ప్రభా మీరు వాడుకోండి. ఇంకా మచ్చరముతో అసూయతో ఉంటే తొలగించండి. నీ జీవ జలములతో ఊరన నాటి చిగిరింప దయచేయండి నాయన. నీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో స్తుతించి అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. May God bless you. Praise the Lord. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఈ మాటలు మీకు ఆధ్యాత్మికంగా దీవెనకరంగా ఉంటే ఈ మాటలను ఈ లైవ్ చూస్తున్న మీరందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుదిన ప్రార్థనలో మమ్మలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. దేవుడు గొప్ప ఆశీర్వాదం మీరు పొందుదురు కాక. Amen. May God bless you. Praise the Lord.